ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మేమందరం కూడా ఉద్యమం చేయడం జరిగింది. ఏదైతే మహర్షి పాఠశాలలో చనిపోయిన మనోజ్ఞ విద్యార్థికి కుటుంబానికి న్యాయం చేయాలని, అదేవిధంగా ఈ యొక్క పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని, ఆ బస్సులను సీజ్ చేయాలని, అదేవిధంగా ఈ యొక్క పాఠశాలను నడిపిస్తున్న యాజమాన్యం ప్రభుత్వ ఉద్యోగి ఉండి కూడా ఈ యొక్క ప్రైవేట్ పాఠశాల నడిపిస్తున్నారు, వారిని సస్పెండ్ చేయాలని డిమాండ్తోని ఉద్యమం అందరూ కూడా మేము ఉదయం నుంచి ఉద్యమం చేసే సందర్భంలో జిల్లా విద్యాశాఖ అధికారి గారు, తర్వాత ఆర్డీఓ గారు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క సమస్యలు అన్నీ కూడా పరిష్కరిస్తాం, మీరు ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేరుస్తామని ఒక హామీ ఇవ్వడంతో మేము అందరం కూడా ఆందోళన విరమించడం జరిగింది. ఈ యొక్క సీజ్ చేయడం కాదు, పూర్తి స్థాయిలో దీన్ని రికగ్నైజేషన్ క్యాన్సిల్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క భవిష్యత్తు కూడా ఈ పాఠశాల పైన ఈ చర్యలు పూర్తి స్థాయిలో చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తాత్కాలికంగా చర్యలు తీసుకున్న తర్వాత వదిలేసే ప్రసక్తి ఉంటే మాత్రం తప్పకుండా DO chamber ముట్టడేస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాలో అనేక పాఠశాలలు ఇదే విధంగా ఉన్నాయి. కనీస మౌలిక వసతులు, ఫిట్నెస్ లేని బస్సులు నడుస్తూ ఉన్నాయి. ఇటు విద్యాశాఖ అధికారులు, రవాణా శాఖ అధికారులు లంచాలు తీసుకుంటూ మామూల్లో మత్తుల్లో జోగుతూ ఈరోజు విద్యార్థుల ప్రాణాలు చెలగాటమాడుతున్న యొక్క అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.